అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల August జీతాలు పెన్షన్ల బిల్లులకు సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పీఆర్సీ, సర్వీస్ మ్యాటర్స్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ Hundred percent ఖచ్చితమైనటువంటి సమాచారం తెలియజేయడం జరుగుతుంది.
Audio Jungle.
అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన Channel subscribe చేసుకొని ఫాలో అవ్వండి.
Audio Jungle.
ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. మనకి regular payroll will be enable between the dates eighteen to twenty fifth in the month అనేది మనకి ఇంతకుముందు చూపిస్తుంది. అయితే మనకి ఇది పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు జీతాల బిల్లు సబ్మిట్ చేయడానికి అలాగే పెన్షన్ బిల్స్ సబ్మిట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ కావడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇదే విధంగా జరుగుతుంది. అయితే ఈ నెలకు సంబంధించి ఈరోజు పద్దెనిమిదవ తేదీ కాబట్టి మనకి దాదాపు నిన్న సాయంత్రమే ఇది ఓపెన్ కావడం జరిగింది. రెగ్యులర్ పేరోల్ August రెండు వేల ఇరవై నాలుగు అని ఇట్లా ఈ విధంగా మనకి ఈ బిల్ సబ్మిట్ చేసుకోవడానికి డీడీఓ గారు బిల్ సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ కావడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ జీతాలు పెన్షన్ల బిల్లు మనకి డీడీఓలు సబ్మిట్ చేసుకోవచ్చు. అయితే మీ డీడీఓ గారు ఈ జీతాల బిల్లు ప్రిపేర్ చేసి సబ్మిట్ చేశారా లేదా అనేది మనం ఒకసారి ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఈ బిల్లు డీడీఓ గారు సబ్మిట్ చేశారా లేదా, డీడీఓ గారు సబ్మిట్ చేసిన తర్వాత బిల్ నెంబర్ వచ్చిన తర్వాత మనం పే స్లిప్ డౌన్లోడ్ చేసుకుని ఆ డీటెయిల్స్ చెక్ చేసుకోవడం, అలాగే ఆ బిల్ నెంబర్ని ఒకసారి చెక్ చేసుకొని ఈ బిల్ స్టేటస్ ఏ విధంగా ఉందో కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ బిల్ నెంబర్తో ఆ బిల్ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవాలి. డీడీఓ గారు సబ్మిట్ చేసిన తర్వాత ఎస్టీఓలో సీనియర్ అసిస్టెంట్ దాన్ని దాన్ని అప్రూవ్ చేశారా లేదా, తర్వాత ఎస్టీఓ లాగిన్కి వెళ్ళిందా, ఎస్టీఓ లాగిన్లో ఎస్టీఓ గారు అప్రూవ్ చేశారా లేదని ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఎస్టీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత అది మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్తుంది. అంతకుముందు మనకి ఇది గ్రీన్ ఛానల్ అని వచ్చేది, అది ఇప్పుడు మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వస్తుంది. ఇక్కడ వరకు ఇంతటితో ఎస్టీఓ గారి పని అయిపోయినట్లుగా అవుతుంది. కాబట్టి ఇప్పటి వరకు మనం ఎస్టీఓ గారి పరిధిలో పూర్తి స్థాయిలో బిల్ అప్రూవ్ అయ్యే వరకు మనం ఎప్పటికప్పుడు స్టేటస్ చెక్ చేసుకుంటూ ఉండాలి.